అందరికి నమస్కారం అండి. నిన్న పల్నాడు జిల్లాలో కలెక్టర్ గారు ఆకస్మిక తనిఖీలకు సంబంధించినటువంటి వార్తను చూద్దాం. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పత్రికల్లో వచ్చినటువంటి వార్తను చూద్దాం. ఇక్కడ చూస్తే గుడ్డు సైజు ఎందుకు తగ్గింది, ముద్రలు లేవు ఎందుకు, వాళ్ళ పిల్లలకు ఈ గుడ్లే వండి పెడతారా, చిన్న పిల్లలంటే అంత చులకన అంటూ కాంట్రాక్టర్లపై కలెక్టర్ పి అరుణ్ బాబు మండిపడ్డారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, అంగన్వాడీలకు, మండల పరిషత్ పాఠశాలలకు సరఫరా చేసే గుడ్డు సైజు ఎందుకు తగ్గిందని, వాటి మీద ముద్రలు ఎందుకు లేవు, ఈ విషయాన్ని మీరు కాంట్రాక్టర్ దృష్టికి తీసుకెళ్లారా లేదా, పరిమాణంలో ఇంత చిన్న గుడ్లను సరఫరా చేసి చిన్నారులు పౌష్టికంగా ఉండాలంటే ఎలా అంటూ కలెక్టర్ పి అరుణ్ బాబు కాంట్రాక్టర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం కలెక్టర్ ఆకస్మికంగా గోలి గ్రామాన్ని సందర్శించారు. తొలుత ఒకటి అంగన్వాడీ కేంద్రాన్ని, ఆ తర్వాత మండల పరిషత్ పాఠశాలను సందర్శించారు. చిన్నారుల బరువును పరిశీలించారు. పౌష్టికాహారానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టాక్ రిజిస్టర్లను చూడాలని తహసీల్దార్ కరుణకుమార్ను ఆదేశించారు. నిత్యావసర సరుకుల నాణ్యతను చూశారు. అనంతరం ఎంపీయూపీ పాఠశాలను సందర్శించగా విద్యార్థులు బోర్ నీటిని తీసుకొని రావడాన్ని కలెక్టర్ తప్పుపట్టారు. ఆర్ఓ ప్లాంట్ ఏమైంది అని అడిగారు. అడిగితే రిపేర్లో ఉందని చెప్పగా ప్రత్యామ్నాయంగా శుద్ధ జలాన్ని అందించాల్సిందేనని స్పష్టం చేశారు. మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి వీటికి సంబంధించిన వివరాల అన్నింటినీ తక్షణమే అందజేయాలని తహసీల్దార్ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో RDO Ramanakanth Reddy, ICDS PD Umadevi, DEO V Venkateswarlu, tahsildar Karunakumar, MEO 2 Sivanageswararao, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు. ఇక ఇటొచ్చేపాటికి ప్రభుత్వ వైద్యశాలలో తనిఖీ. గురజాల టౌన్ పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలను మంగళవారం కలెక్టర్ అరుణ్ బాబు ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రతిరోజు ఆసుపత్రికి ఎంతమంది వస్తున్నారని ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ సుధీర్ను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో సరిపడిన మందులు ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకొని రికార్డులను పరిశీలించారు. సకాలంలో వైద్య సేవలు అందుతున్నాయా లేదా అని రోగుల ద్వారా తెలుసుకున్నారు. వైద్యం అందక రోగులు ఇబ్బంది పడకూడదని వైద్యులకు సూచించారు. జ్వరాలు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఆయన వెంట ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి, తహసీల్దార్ నాగేష్ తదితరులు ఉన్నారు. ఇది చాలా మంచి విషయం అండి.
చాలా గొప్ప విషయం. ఈ చిన్న పిల్లలకు సంబంధించినటువంటి పౌష్టిక ఆహారానికి కానీ లేకపోతే హాస్పిటల్లో సందర్శించడం, కొన్ని ఇలాగ ఆకస్మిక తనిఖీల ద్వారా మంచి జరిగిద్ది. అది ఇక్కడ ఒక మంచి విషయం అన్నారు, జ్వరాలు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలి. నిజంగా జ్వరాలు రాకుండా ఉండాలంటే మన చుట్టుపక్కల ఉండే ప్రాంతం శుభ్రంగా ఉంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. చుట్టుపక్కల ప్రాంతం శుభ్రంగా లేదనుకో వస్తాయి, చర్యలు తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఇక సాక్షిలో వచ్చిన వార్తను చూద్దాం. ఇది సాక్షిలో వచ్చిన వార్త. సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మంగళవారం ఆకస్మిక తనిఖీ చేశారు. వైద్యశాలను పరిశీలించి వైద్యశాలలో సదుపాయాలను అడిగి తెలుసుకున్నారు. రోగులకు వైద్యులు అందిస్తున్న సేవలు అడిగి తెలుసుకున్నారు. రికార్డులను పరిశీలించారు. వైద్యశాల ప్రాంగణంలో కలియ తిరిగి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విధి నిర్వహణలో ఎవరూ ఆలస్యత్వం వహించొద్దన్నారు. సామాజిక ఆరోగ్య కేంద్రం సిబ్బందిని సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్తో పాటు రెవెన్యూ డివిజనల్ అధికారి జీవి రమణకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నిజంగా ఇది కూడా మంచి పాయింట్. అలాగే అందరూ పనిచేస్తేనే పౌరులకు నాణ్యమైన సేవలు. నరసరావుపేట అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసినప్పుడే పౌరులకు నాణ్యమైన సేవలు అందించగలమని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు పేర్కొన్నారు. మంగళవారం కలెక్టరేట్లో గుర్రం జాషువా సమావేశ మందిరంలో జిల్లా అధికారుల సమన్వయ సమావేశం నిర్వహించారు. పౌర సేవలు ఏం ఒక్క శాఖకు పరిమితం కాదని, ఇతర శాఖల సహకారంతో ముడిపడి ఉంటాయన్నారు. శాఖల వారీగా సమీక్షించి ప్రాధాన్యత కార్యక్రమాలను వెంటనే పూర్తి చేయాలన్నారు. వికసిత ఏపీ విజన్ 2047 ప్రణాళిక కోసం మండల స్థాయిలో ప్రణాళికలు సెప్టెంబర్ 10 నాటికి సిద్ధం చేయాలని ఆదేశించారు. Joint collector Suraj Dhanunjay, DRO K Vinayakam, జిల్లా స్థాయి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది సాక్షిలో వచ్చిన వార్త. అలాగే ఈనాడులో వచ్చిన వార్తను కూడా చూద్దాం. ఇది ఈనాడులో వచ్చిన వార్త. ఇది ఈనాడులో వచ్చిన వార్త. మెరుగైన వైద్యం అందించాలి, సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసిన కలెక్టర్.
గురజాల గ్రామీణ న్యూస్ టుడే. వాతావరణ మార్పుల్లో కాలానుకూలంగా వ్యాధులు ప్రబలుతున్నాయని, రోగులకు వైద్యులు అందుబాటులో ఉంటూ మెరుగైన సేవలు అందించాలని కలెక్టర్ అరుణ్ బాబు సూచించారు. గురజాలలో జ్వరాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. దీనిపై విష జ్వరాల పంజా శీర్షికన ఈనాడులో మంగళవారం ప్రచురమైన కథనానికి స్పందించిన కలెక్టర్ నేరుగా గురజాలలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని చేరుకొని తనిఖీ చేశారు. రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. రోగులతో మాట్లాడారు. ఆయన వెంట ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి, తహసీల్దార్ నగేష్, ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ సుధీర్ తదితరులు పాల్గొన్నారు. ఇది ఈనాడులో ప్రచురమైన వార్త. ఇదండి కలెక్టర్ గారి యొక్క ఆకస్మిక తనిఖీకి సంబంధించిన వార్త. ఈనాడులో రాసినటువంటి కథనానికి వచ్చినటువంటి స్పందన ఇది అని ఈనాడు పత్రికలో ఇదిగో ఈనాడు కథనానికి స్పందన అంటే ఈనాడులో రాసిన వార్తకు వచ్చిన స్పందన అన్నారు. ఏది ఏమైనా ఆకస్మిక తనిఖీ వల్ల ప్రజలకే మేలు జరిగిద్ది. సో ఇది ఈ వార్తకు సంబంధించిన వివరం. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు వెంటనే రావాలి అంటే మొదటిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు రాబోతున్నాం.